Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయధ్వని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడుడి. మనమందరము ఆనందముతో, మనమందరము ఆనందముతో హల్లెలూయా అని పాడేదం, హల్లెలూయా అని పాడేదం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడుడి. ఆనంద సమయములోన హల్లెలూయా అని పాడేదాము. ఆనంద సమయములోన హల్లెలూయా అని పాడేదాము. అన్నియు నన్ను ఎన్నిపోయినను, అన్నియు నన్ను ఎన్నిపోయినను, ఏవు వల్లె స్తుతించెదము, ఏవు వల్లె స్తుతించెదము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడుడి.
స్తెఫనును రాళ్లతో ఘోరముగా కొట్టుచుండగా, స్తెఫనును రాళ్లతో ఘోరముగా కొట్టుచుండగా, ప్రార్థించెను ప్రభు యేసుని, ప్రార్థించెను ప్రభు యేసుని, క్షమించమని కోరెను, ప్రాణంబును ప్రభుకీచెను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడుడి. పౌలు సీలలు చెరసాలలో పాటలతో స్తుతించిరి. పౌలు సీలలు చెరసాలలో పాటలతో స్తుతించిరి. అన్ని వేళలలో ఎన్ని ఎదురైనా, అన్ని వేళలలో ఎన్ని ఎదురైనా ఆ యేసుని స్తుతించెదం, ఆ యేసుని స్తుతించెదం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అని పాడుడి. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా.
మరి డైరీ 2023వ సంవత్సరం డైరీ అయిపోయింది. ఇవాళతో చూస్తూ చూస్తూనే సంవత్సరం గడిచిపోయింది. మరి మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు, కానీ నాకు మాత్రం అప్పుడే అయిపోయింది ఏంటి అన్నట్టు, అప్పుడే ఒక సంవత్సరం తిరిగి రావడం పెద్ద విశేషమేమీ అనిపించట్లేదు. దీనికి ఒక కారణం, ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఇంకేదైనా కుటుంబ పరంగా కానీ శ్రమలుంటే, కష్టాలుంటే ఈ సంవత్సరము ఎలా గడుస్తుంది, ఎప్పుడు గడిచిపోతుంది, నెక్స్ట్ ఇయర్ నేను చూడగలనా, అప్పుడు దాకా అసలు నేను బ్రతకగలనా అనే ఆలోచన కలుగుతుంది. మనిషి బాధలలో ఆలోచించినంతగా సుఖదాయక జీవితంలో అంత ఆలోచన రాదు, ఊరికే అయిపోతుంది. ఇది మరి ఎలా ఇలా త్వరగా గడిచిపోయింది అంటే కాలములు సమయంలో దేవుని స్వాధీనంలో ఉన్నాయి. ప్రతి మాటను ఆయన లెక్కిస్తున్నాడు. ప్రతి చర్య, ప్రతి నడక, ప్రతి నడత ఆయనకు మరుగైనవి కావు. మనం లెక్కించినా లెక్కించకపోయినా దేవుని దగ్గర ఒక నిఘా ఉంది అని, గ్రంథాలు ఉన్నాయని, తీర్పులో వాటిని విప్పి మన ముందు పెడతారు అని బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఇంకొక రకంగా మన శాఖ సఖ్యమును బట్టి కానీ, మన తెలివిని బట్టి కానీ, మన ఆర్థిక స్థితిని బట్టి కానీ, ఏదో మనమేదో అనుకున్నామని క్షేమంగా ఈ సంవత్సరం గడవలేదు. ఇది కూడా అంటే మన కెపాసిటీ, మన ఎబిలిటీ కాదు. మనం అక్కడ దెబ్బ తినకూడదు. గడిపేసే ఏమి పర్లేదు అట్లా అనొద్దు. దేవుడు మన ఆయుష్ను పొడిగించారు. Praise the lord. ఎందుకు పొడిగిస్తారు అంటే, రక్షణ పొందక ముందు ఏదో సాతాను హ్యాండ్ ఓవర్లో ఉన్నాం. రక్షణ పొందిన తరువాత ఎవరైనా సరే దేవుని బిడ్డలు ఏది చేసినా ఆయన మహిమ కోసమే చేయాలి. ఈ గత సంవత్సరం అయిపోయిందంటే ఆయన మహిమ కోసం చేసింది ఎంత, దుష్టుడు మన నుండి దొంగిలించింది ఎంత, మనం పొందింది ఎంత, పోగొట్టుకున్నది ఎంత? తెలివైన ప్రశ్న మనం వేసుకోవాలి. నెక్స్ట్ ఇయర్ వృధా కాకుండా ఉండాలంటే మన మనస్సాక్షి మనకు చెబుతుంది, వాక్యం మనల్ని హెచ్చరిక చేస్తుంది, పరిశుద్ధాత్ముడు మనలో మనతో ఉన్నాడు, ఆయనకి అన్నీ తెలుసు. కాబట్టి మనలను మనం సమర్థించుకునే వారము కాకుండా మన హృదయాలు కృతజ్ఞతతో నింపుకొని ఈ సంవత్సరం ఇలా గడిచింది అంటే నీ దయా ప్రభువా, నీకే మహిమ కలుగును అంతే, ఇక దాన్ని మించింది లేదు. ఈ మాట పడకపోతే మనం ఏదో కొంత లోటులో ఉన్నట్టు, లేక మనల్ని మనం మన స్తోమతని మనల్ని మనం పొగుడుకున్నట్లు అయిపోతుంది. కాబట్టి మహిమ, ఘనత, ప్రభావం ఎవరికి చెల్లాలి? దేవునికే చెందునగాక. నాకు కాదు, మాకు కాదు, యెహోవా మాకు కాదు, మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లునుగాక అన్నారు దేవుని బిడ్డ. ఇక నా వ్యక్తిగత విషయం అయితే మరి ఈ సంవత్సరం ఒక ప్రత్యేకమైందే. భూమి అంతా రేఖలు ఖండాలు దాటి ఎక్కడో భూమికి ఆవలి ప్రక్కకు వెళ్ళి రోజులు రోజులు విమానాలలో సముద్రాలు సముద్రాలు నదులు దాటి క్రీస్తుని ప్రకటించే అవకాశం ఈ సంవత్సరంలో అది ఒక ప్రత్యేకంగానే తీసుకోవాలి. దాన్ని కూడా నిర్లక్ష్యం చేయకూడదు. మరి నాతో పాటు వచ్చిన ఆయన తిరిగి క్షేమంగా రాగలమా అన్న ఆలోచన కలిగించారు. మాటి మాటిగా ఆయన ధైర్యపరుచుకుంటూ, హెచ్చరిక చేసుకుంటూ, స్తోత్రాలు చెల్లించుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ ఆయన తీసుకొచ్చి వాళ్ళ అమ్మాయి ఉన్నారు బెంగళూరులో, వాళ్ళకి అప్పగించేదాకా ఇక మాకు టెన్షనే టెన్షన్. అదొకటి. మరి మమ్మల్ని ఎవరైతే చేర్చుకున్నారో ఆ ఇంట్లో సహోదరి నిలబడి భార్య భర్త పక్కనే నిలబడి పడిపోయారంట. అంతే, కోమలోకి వెళ్ళిపోయారు. ఒక మాట మాట్లాడలేదు. గంటన్నరలో ప్రాణం వదిలేసి. ఆవిడ ఇంటర్లోనే హార్ట్ అటాక్ వచ్చిందంట. ఇక అది వెంబడిస్తూ ఉంది కాబోలు. ఇంకో విచారణ విషయం ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రుల అమ్మాయిని చూడటానికి వెళ్ళలేకపోయారు. అది గుర్తొస్తే ఒకలాగా అనిపిస్తుంది. కానీ పెంచిన నా కూతురు అమెరికాలో ఉంది, ఇద్దరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు అని ఎంతో హ్యాపీగా చెప్పుకుంటున్న తల్లిదండ్రులు చూడటానికి వెళ్ళలేక అల్లాడిపోయారట. ఎంత ట్రై చేసినా కుదరల. కారణం, పాస్పోర్ట్ టైం అయిపోయిందంట, వాళ్ళు చూసుకోలేదు. దాన్ని మళ్ళీ రెన్యువల్ చేయడానికి గవర్నమెంట్ రూల్స్ ఉంటాయి, అదని ఇదని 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 అదని చాలా రోజులు ఎట్టు పెట్టారు డెడ్ బాడీని. ఇక లాభం లేదు, అక్కడ పాస్టర్ గారు అందరూ ఏకమైపోయి ఇక బాగా బాగలేదు అని ఇక చేసేసారు. మనకు కూడా చెప్పలేదు, తర్వాత చెప్పొద్దు మీరు మేము చెప్పేదాకా అన్నారు. మరి ఆయన ఇబ్బందులు ఆయనకు ఉంటాయి, ఆయన ఈ ఊరు ఆయన. అలాగేలేండి అన్నా వాళ్ళు చెప్పమన్నప్పుడే మీకు చెప్తాం. సరే, దేవుని చిత్తం. ఎంతో మంది చనిపోతున్నారు, ఎంతో మంది ఇప్పుడు యుద్ధాన్ని ఒకసారి చూసుకుంటే రోజు మరణాలే. భార్యలంతా అల్లాడిపోతున్నారు, బిడ్డలంతా అల్లాడిపోతున్నారు, వారి భవిష్యత్తు ప్రణాళిక అయిపోతుందో. బా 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 లక్షల మంది చనిపోతున్నారు. దీనికి కూడా ఒక మార్గం, రక్షణ పొంది ఎక్కడ చనిపోయినా పరలోకం అనేది ఉంది. రక్షణ పొంది ఎక్కడ చనిపోయినా పరలోకం అనేది దొరుకుతుంది. రక్షణ పొందకుండా చనిపోతే పరలోకం పేరు ఎత్తే అధికారం కూడా వాళ్లకు లేదు. నిర్లక్ష్యం చాలా ప్రమాదం. కాబట్టి రక్షణ పొంది ఉండుట ఎంతైనా మంచిది. దేవునికి స్తోత్రం. 98వ కీర్తన. యెహోవా ఆశ్చర్య కార్యములు చేసి ఉన్నాడు, ఆయనను గూర్చి కొత్త కీర్తన పాడుడి. ఆయన దక్షిణ హస్తం ఆయన పరిశుద్ధ బాహు ఆయనకు జయము కలుగజేసి ఉన్నది. యెహోవా రక్షణను వెల్లడి చేసి ఉన్నాడు. అన్యజనుల ఎదుట తన నీతిని బయలుపరచి ఉన్నాడు. ఇశ్రాయేలు సంతతికి తాను చూపిన కృప విశ్వాస్యతలను ఆయన జ్ఞాపకము చేసుకుని ఉన్నాడు. ఇశ్రాయేలు సంతతికి తాను చూపిన కృప విశ్వాస్యతలను ఆయన జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. అన్యజనుల ఎదుట నీతిని బయలుపరిచాడు, తన రక్షణను వెల్లడి చేశాడు. ఎంతవరకు? మూడవ వచనం చివరిలైన బూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూచిరి. ఈ బూదిగంతం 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 అనేది బైబిల్లో చాలా చోట్ల చూస్తాం. తెలుగునే విడదీసి చెప్పాలంటే భూమి దిగంతముల వరకు, అంటే పై నుండి క్రింది వరకు, దిగంతముల వరకు. నేను ఈ గ్రామర్ చదివినప్పుడు బెనెత్ అనే పదం చూశారు. ఇక్కడ మనం అందరం రాకముందే బెనెత్ అంటే అర్థం ఏంటంటే పైనుంచి 1 2 3 4 5 6 7 8 9 10 ఉందనుకోండి, పైనుంచి లెక్కేస్తే పైన 10 9 అనుకుంది, అటు నుంచి లెక్కేస్తే ఏది కింద ఏది పైన, ఆ వరుసలో ఏది క్రింద ఏది పైన. పై దాన్ని అడగండి, 10వ నెంబర్ అడగండి, కింద పైన అంటది అన్నిటికంటే నేనే పైన కదా, నా కింద ఒకటి ఉంది చూడంట. ఆ రెండో దాన్ని అడిగితే ఏదంటది, నేను కొంచెం పర్వాలేదు నాకంటే కింద చూడంట. మూడో దాన్ని అడిగితే అంటది బెటర్ రెండు పైన నా కిందకి 7 ఉన్నాయి అంట, 6 7. అందుకని బెనెత్ అనే పదానికి అర్థం ఏంటంటే అన్నిటికంటే క్రింద ఏదో అది అని అర్థం. అన్నిటికంటే క్రింద, కింద నుంచి లెక్కేస్తే అన్నిటికంటే పైన, పైనుంచి లెక్కేస్తే అన్నిటికంటే క్రింద. అన్నిటికంటే క్రింద అనే పదాన్ని చెప్పవలసి వచ్చినప్పుడు బెనెత్ అనే పదం ఉపయోగిస్తారు గ్రామటికల్గా. ఇంక అండర్ అంటే క్రింద, లో అంటే తక్కువ, ఇక లిటిల్ అంటే కొద్ది, సింపుల్ అంటే మామ్, అవన్నీ వేరే అర్థాలు. అందుకని the end of the earth, end అంటే దిగువ, గోళీ ఆకారంలో ఉంది, కోడిగుడ్డ ఆకారంలో, టాప్ టు the bottom అలాగన్నమాట. అందుకని క్రింద నుంచి పై వరకు, పై నుండి కింది వరకు ఏది మిగలకుండా అని అర్థం బూదిగంతములు అంటే. కొంచెం దృష్టి పెట్టాలి, దృష్టి పెట్టాలి. The end of the earth, end అంటే ఇక ముగింపు, ఎర్త్ అంటే భూమి. Praise the lord. బైబిల్లో ఆ పదాలు మనం ఎక్కువ చూస్తాం. బూదిగంతముల వరకు వెళ్ళి నా సువార్తను ప్రకటించండి, దేన్ని మిగల్చొద్దు, వెళ్ళండి. మనిషి అన్నవాడు ఉన్న ప్రతి స్థలానికి మీరు వెళ్ళండి. క్రొత్త నిబంధనలో మాత్రమే కాకుండా పాత నిబంధనలలో కూడా ఇలా కొన్ని మాటలు ఉన్నాయి. ఎంతవరకు అంటే భూమి
నివాసులందరూ.
దిగంతములో ఉన్న నివాసులందరూ మన దేవుడు కలుగు రక్షణను చూచిరి.
చాలా విలువైన మాట, క్రైస్తవులందరూ అర్థం చేసుకోవలసిన మాట. అది పాట రూపంలో ఉన్నా, అది మాట రూపంలో ఉన్నా, ఒక వర్తమానం రూపంలో ఉన్నా, ఇది కారణం. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించాడు. మరి యొక్క కారణం, భూమి నాది, the earth is my, భూమి నాది. నా భూమిని నేను కొంత తక్కువగా కొంత ఎక్కువగా చూస్తానా? నా భూమిని నేను కొంత ప్రేమతో కొంత ప్రేమహీనముగా నేను చూస్తానా? కాదు, అంతా నాదే. అందరూ నావారే, అందరూ నా ప్రజలే, అందరూ నా బిడ్డలే. అది ఆయన ధోరణి. సృష్టికర్తగా ఆయనకు అది తగును. దేవునిలో ఉన్న గొప్పతనము ఇదే. కొంచెం దీని మీద కొంత వివరం తీసుకుందాం, ఇంకా జనరల్గా కూడా మనం మాట్లాడుకుందాం. అట్లా ఉంచి కొంచెం క్రిందకి వెళ్దాం. 4లో కూడా చిత్రమైన మాట ఉంది.
సర్వభూజనులారా,
సర్వభూజనులారా, అది సర్వభూజనులారా అంటే భూమి మీద ఉన్న సర్వజనులారా, భూమి మీద ఉన్న సర్వజనులారా యెహోవాను బట్టి ఉత్సహించుడి,
యెహోవాను బట్టి ఉత్సహించుడి. యెహోవాను బట్టి ఆర్భాటముతో సంతోషగానము
ఆర్భాటముతో సంతోషగానము చేయుడి, బా కీర్తనలు పాడుడి.
కీర్తనలు పాడుడి.
పాటలకు సంబంధించి. 5,
సితారాతోను
సితారా స్వరముతో యెహోవాకు స్తోత్ర గీతములు పాడుడి.
సితారా
సితారా తీసుకొని సంగీత స్వరముతో గానము.
సంగీత స్వరముతో
బా నోటితో పాటలు మాత్రమే గాక వాయిద్యాలు కూడా ప్లే చేయండి, వాయిద్యాలు కూడా ప్లే చేయండి, సపోర్టుగా ఉంటాయి, తాళం లయబద్ధంగా ఉంటుంది, వినడానికి వింపుగా ఉంటుంది, హృదయం మనోరంజకంగా ఉంటుంది. మన వాళ్ళు చెబుతున్నారుగా, ఈ మధ్యలో కొన్ని వ్యాధులు కూడా పోతున్నాయట సంగీతం వినిపిస్తే. ఇక తర్వాత బూరలతోనూ
బూరలతోనూ కొమ్ముల నాదముతో
కొమ్ముల నాదముతోనూ
రాజైన యెహోవా సన్నిధిని
రాజని యెహోవా సన్నిధిని సంతోష ధ్వని, సంతోష ధ్వని చేయుడి.
సంతోషధ్వని చేయుడి.
ఈ మైక్ సెట్లు లేకముందు బూరలు ఎక్కువ వాడేవారు. ఇశ్రాయేలు బూరలపైనే ఆధారపడి 30 లక్షల మందిని కంట్రోలు చేసేవారు. ఇశ్రాయేలు ఉపయోగించిన బూరలు గొర్రె పొట్టోలు కొమ్ములతో తయారు చేశారంట. గొర్రె పొట్టేలు కొమ్ములు అంటే అంత గట్టిగా ఉంటాయి. వాటితో తయారు చేసి ఊదితే ఎంత లెక్క వినపడగలదో అంత లెక్క. సంతోషం అయితే సంతోషకరమైన స్వరం, కష్టం కలిగితే కష్టాన్ని అర్థం చేసుకునే స్వరం, శత్రువు వస్తుంటే శత్రువు వస్తున్నాడు జాగ్రత్త అని భద్రత కోసం ఊదే బూరల స్వరం. పాపం అవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ లేక వాటిని ఉపయోగించుకున్నారు. తర్వాత 7వ వచనం, సముద్రమును దాని సంపూర్ణతయు ఘోషించునుగాక.
సముద్రమును దాని ఘోషించునుగాక, లోకమును దాని నివాసులను కేకలు వేయుదురుగాక.
అది ఎందుకని సముద్రం ప్రత్యేకంగా ఎందుకు చెప్పాడు? భూమి కంటే ఏది ఎక్కువ? నీరు ఎక్కువ. నీటి మీద కూడా జనాలు నివాసము చేస్తున్నారు. నీటి మధ్య కూడా జనులు నివాసం అక్కడక్కడ లంకల రూపంలో చేస్తున్నారు. నీటి మీద కూడా దాని సంపూర్ణత ఘోషించునుగాక.
లోకమును దాని నివాసులు
ఇక్కడ సంపూర్ణ ఘోష అంటే నీరు కదిలినప్పుడు ఒక సౌండ్ వస్తుంది. మీకు తెలుసా, అప్పుడప్పుడు గాలి ఇటుంటే మన సముద్రం గోల ఇక్కడ దాకా వినపడదు. ఒక్కోసారి ప్రశాంతంగా ఇంటి పైకి వెళ్తే నిరంతరము శబ్దం, అది నిరంతరము సౌండ్. ఎప్పుడు పుట్టిందో సముద్రం, ఎప్పుడు పుట్టిందో ఎప్పటి వరకు ఆ సౌండ్ వస్తూనే ఉంది. సముద్రము ఆ మొత్తం అంతా కూడా ఘోషించటం అంటే ఏడవటం, ఏడిచినట్లుగా ఉంటుంది. తర్వాత లోకము దాని నివాసులు ఏం చేస్తున్నారు?
నివాసులు కేకలు వేయుదురు.
కేకలు వేయుదురు గాక. ఇక 6, 8, 9 చక్కటి ముగింపించాడు చూడండి. ఆయన సన్నిధిని
నదులు చప్పట్లు కొట్టునుగాక.
నదులు చప్పట్లు కొట్టుచున్నాయి,
కొండలు కూడి ఉత్సాహధ్వని
కొండలు కూడి ఉత్సాహధ్వని చేయుచున్నాయి గాక.
చేయునుగాక. భూమికి తీర్పు తీర్చుటకై నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చుటకై న్యాయమును బట్టి జనములకు తీర్పు తీర్చుటకై యెహోవా వేంచేసి ఉన్నాడు.
అబ్బా, ఇవన్నీ ఎందుకయ్యా అంటే దేవుడు దేన్ని విడిచిపెట్టలేదు. సృష్టికర్త కనుక అన్నిటికీ ఆయన తీర్పు తీర్చడానికి రానై ఉన్నాడు, ఏం చేసి ఉన్నాడు, వస్తున్నాడు. అందును బట్టి ఇవన్నీ కూడా వాటి వాటి భాషలలో సంతోషమును తెలియ చేయుచున్నవి. అది అర్థం. Praise the lord. అన్నిటికీ న్యాయం చేయాలి, అన్ని ఎదురు చూస్తున్నాయి, తీర్చే హక్కు ఆయనకు ఉంది. దేవునికి మహిమ కలుగునుగాక. Praise the lord. సరే, మంచిది. ఒక చిన్న మాటను తీసుకొని క్లుప్తంగా చెప్పుకొని మన జనరల్ మెసేజ్లోకి వెళదాం. 3,
ఇశ్రాయేలు సంతతికి
ఇశ్రాయేలు సంతతికి తాను చూపిన
కృపా విశ్వాస్యతలను ఆయన జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూచిరి.
రక్షణను చూచిరి.
సర్వభూజనులారా యెహోవాను బట్టి ఉల్లసించుడి.
Okay, praise the lord. దేవునికి స్తోత్రం. ఇప్పుడు వరకు అన్నీ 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 అని చెప్పుకున్నాము. ఇప్పుడు ఒక ప్రత్యేకతను మనం బయట పెట్టాలి. అదేంటంటే ఇశ్రాయేలు అనే సంతతి పట్ల దేవుడు చూపిన కృపా విశ్వాస్యతలను ఆయన జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు. భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూసిరి, జ్ఞాపకము చేసుకున్నాడు. దేనిని బట్టి? కృపా విశ్వాస్యతలను బట్టి జ్ఞాపకము చేసుకొని గొప్ప కార్యాలు చేశాడు. ఆ కార్యాలు భూలోకంలో నివసించుచున్న వారందరూ చూశారు. అందరూ వాటిని చూచి విని దేవునికి కీర్తనలు పాడారు. ఇది లెక్క. మరి మీరు కొంచెం డీప్గా ఆలోచిస్తే మనం కొంచెం లోతుగా వెళదాం. కొద్ది మాటలు. అన్యులు ఎవరు, ఇశ్రాయేలీలు ఎవరు, ఇది డీటెయిల్డ్గా తెలియాలి.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి.